ఎక్స్పర్ట్స్ అమెరికా నుంచి, ఇంకా కెనడా నుంచి, అక్కడి నుంచి తీసుకొచ్చి ఎక్స్పర్ట్స్ వచ్చి మొత్తం అధ్యయనం చేసిన తర్వాత నాలుగు దిక్కల దెబ్బతినింది. ఆ రోజు నాలుగు వందల నలభై కోట్ల రూపాయలతో డయాఫామ్ వాల్ కట్టాం. నాలుగు దిక్కల దెబ్బతినింది. ఇప్పుడు రిపేర్లు చేయాలంటే నాలుగు వందల తొంభై కోట్లు అవుతుంది. కానీ గ్యారంటీ లేదు. తర్జన భర్జన చేశారు, ఆలోచించారు, కడాన ఒకటే నిర్ణయించారు. ఎలాంటి తప్పు జరిగినా భవిష్యత్తులో పెను ప్రమాదం వస్తుందనే ఉద్దేశంతో మళ్ళీ కొత్త డయాఫామ్ వాల్కు పోవాలని చెప్పి నిర్ణయం చేశారు అధ్యక్ష. కొత్త డయాఫామ్ వాల్ ఈరోజు ఖర్చు చూస్తే తొమ్మిది వందల తొంభై కోట్ల అధ్యక్ష. కానీ ఇమేజిన్ అధ్యక్ష ఇవన్నీ అంటే ఒక వ్యక్తి దుర్మార్గమైన ఆలోచన, పనికిరాని ఆలోచన, బాధ్యత రాహిత్యమైనటువంటి ధోరణి, ఇవన్నీ కలిసి రాష్ట్రానికి ఒక శాపంగా మారే పరిస్థితికి వచ్చింది. దానివల్ల మీరు చూస్తే మొత్తం తొమ్మిది వందల తొంభై కోట్లు ఒకటి, ప్రాజెక్ట్ కాస్ట్ కాస్ట్ ఎక్స్లవేషన్ పెరిగింది, డిలే అయిపోయింది, హైడల్ ప్రాజెక్ట్ నిలిచిపోయింది, కరెంట్ వస్తే కరెంటు ఆగిపోయింది. అన్నీ కలిపితే కొన్ని వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి నష్టం వచ్చే పరిస్థితి వచ్చింది దిశ. రెండు వందల పంతొమ్మిదికి డెబ్బై ఒకటి పాయింట్ తొమ్మిది మూడు పర్సెంట్ పూర్తి చేశాం. వీళ్ళు వచ్చిన తర్వాత పూర్తయింది దిశ మూడు పాయింట్ ఎనిమిది నాలుగు పర్సెంట్ ఐదు సంవత్సరాలు. అంటే ఎంత నిర్లక్ష్యం అధ్యక్ష ఇది. ఒక మంత్రి అంటాడు, ఇదే హౌస్లో మేము చూసాం, పర్సెంటా ఆ పర్సెంటా తొందరెందుకు అని అవగాహన చేస్తాడు, అవహేళన చేస్తాడు. అవగాహన రాహిత్యంతో అవహేళన. ఇక్కడే చూశా, ఆయన పోయాడు, ఇంకొక ఆయన వచ్చాడు. ఆయనకు టీఎంసీకి క్యూసెక్స్కి తేడా తెలియదు. ఆయన ఒక మంత్రి, నేర్చుకోవాలని ధ్యాస లేదు. సరే, అవన్నీ నేను మాట్లాడకూడదు, మా సభ్యులు ఏదో మాట్లాడుతున్నారు కానీ ఆయన నేను మాట్లాడకూడదు, నాకు సభ్యత ఉంది, మీరు కూడా అవసరం లేదు ఇక్కడ ఈ హౌస్లో, ఉందాతనాన్ని పాటిద్దాం, అక్కడి నుంచి చేస్తారు. కడాన దశ పదహారు వేల నాలుగు వందల తొంభై మూడు కోట్ల రూపాయల రోజు ఖర్చు పెడితే వీళ్ళు వచ్చిన తర్వాత నాలుగు వందల తొంభై నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు ఖర్చు పెట్టారు. పోలవరం పూర్తయి ఉంటే దశ నూట తొంభై నాలుగు టీఎంసీ నీళ్లు మనం పొదుపు చేసుకునేవాళ్ళం, రిజర్వ్ రిజర్వాయర్లో నీళ్లు నింపేవాళ్ళం. దీనివల్ల దశ ఫ్లడ్ వాటర్ కూడా మనకు ఎక్కువ ఫ్లడ్ వాటర్ని డైవర్ట్ చేసుకునేవాళ్ళం.
ఈరోజు ఫ్లడ్ సీజన్లో దగ్గర దగ్గర కృష్ణా డెల్టాకే వంద టీఎంసీ నీళ్లు, రేపు రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ నీళ్లు తీసుకొచ్చి Krishna delta, eastern delta, western delta రెండు కూడా ఇదవుతుంది. ఇంకో పక్కన ఏదైతే నాగార్జున రైట్ మెయిన్ కెనాల్ వరకు తీసుకుపోతే అక్కడ నూట యాభై టీఎంసీ నీళ్లు వాడుకునే పరిస్థితి వస్తుంది. రాయలసీమకు తీసుకుపోతే ఇంకన్ని రిజర్వాయర్లో నీళ్లు పెట్టుకునే పరిస్థితి వస్తుంది అధ్యక్ష. ఆ విషయాలు కూడా నేను వస్తాను. ఈరోజు మీరు ఒకసారి చూస్తే అధ్యక్ష, అంటే ఈ అసెంబ్లీలో మేము చూసాం అధ్యక్ష, ఎన్ని విపరీతంగా కనీసం గోదావరి నుంచి నీళ్లు తెస్తా ఉన్నారు. గోదావరి నుంచి పైన నీళ్లు వచ్చి శ్రీశైలంలో వేసేసి ఆ నీళ్లు తీసుకొచ్చి రాయలసీమను సస్యశ్యామలం చేస్తానంటే నేను ఎగతాళి కూడా చేశాను అనుకుంటాను. ఆ రోజు అసెంబ్లీకి కూడా నీళ్లు వచ్చాయి, భయమేస్తాను వరదలు వచ్చేసాయని ఆ రోజు నేను చెప్పాను అధ్యక్ష. అవగాహన లేకపోతే నేర్చుకోండి అంటే అవహేళన చేశారు నన్ను. ఇదే సీట్లో కూర్చొని నేను చెప్పాను, తెలుగు గంగకు ఐదు టీఎంసీ నీళ్లు ఇవ్వాలి. మీరు రికార్డు చూస్తే ఐడియా వస్తుంది. ఐదు టీఎంసీ నీళ్లు ఇవ్వాలి, ఒరిజినల్గా పదహైదు టీఎంసీ నీళ్లు. ముగ్గురు ముఖ్యమంత్రులు, ఆనాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ అందరూ కలిసి ఒప్పుకున్నారు. మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో ఆ రోజు ఎంజీఆర్ కూడా వచ్చాడు ఆ మీటింగ్కి. అందరూ కలిసి ఐదు టీఎంసీ నీళ్లు.